చంటి గారు మంచి కృషి చేస్తున్నారు. ఆయన సాదరంగా ఆహ్వానించారు.
అధ్యక్షులైనటువంటి శ్రీ
ఏమున్నాయన్న పెద్దది చెప్పాలి.
అన్నా అన్నా, చూసుకో, ఇంపార్టెంట్ ఫోటోలు ఇవి.
మా మిషన్ మీద చెయ్యి నువ్వు దాని మీద చెయ్యి. గురుగారు ఇటు చూడండి.
రెండు సైకిల్ చెప్పాను.
రెండు సైకిల్ చెప్పండి దయ్యాక చెయ్యి చూడు. ఓ చెయ్యి దాని మీద వెయ్యమ్మా. దా, మీరు కూడా పుచ్చుకోండి.
రెండు సైకిల్ చదవనా?
దా, ఓకే. దా, ఇట్రా.
ఏ చోటు ముందుకు రా, ముందుకు రా. Okay sir.
చాలు.
ప్రార్థన చేసే పెదవుల కంటే సాయం చేసే చేతులు మిన్న అని చెప్పి అంటారు. శ్రీ చందన విష్ణువర్ధన్ రావు గారు ఇరిగేషన్ శాఖలో విశ్రాంత ఉద్యోగి. కానీ తన విశ్రాంత జీవితాన్ని కేవలం తన ఇంటికే పరిమితం చేసుకోకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకి ఎంతో కొంత మనం సహాయపడాలని చెప్పన్న ఒక మహోన్నతమైన లక్ష్యంతో అనేక గుప్తదానాలు చేశారు. వారి స్వగ్రామైన పల్లెవాళ్ళలో ఒక కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేసి ప్రజలకు అందించడం జరిగింది. ఆ గ్రామ అభివృద్ధిలో అనేక కార్యక్రమాలని వారు చేయించారు. అలాగే వారు విశ్రాంతి జీవితాన్ని ఏలూరులో గడపటం, ఏలూరులో ఉన్న పలు స్వచ్ఛంద సేవా సంస్థలతో సంబంధం పెట్టుకుని వారి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు వారు నిర్వర్తిస్తూ వచ్చారు. ప్రత్యేకించి విద్యా విషయకంగా పేద పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పిన సత్సంకల్పంతో ఈ రోజున పేద విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేయటం, అలాగే మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేయటం ఈ రోజున కార్యక్రమం ఇక్కడ జరగటం, దానిలో పాల్గొనే అవకాశం కలగటం నాకు ఆనందదాయకంగా ఉంది. ఇంత పూర్వం కూడా ఇక్కడ డిగ్రీ కళాశాలలో వారు బెంచీలు అవి కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎవరైతే పేదవాళ్ళు విద్య విషయకంగా వాళ్ళు పురోగమించినప్పుడే వాళ్ళకి సామాజికంగా వాళ్ళకు గుర్తింపు లభిస్తుంది, వాళ్ళ కుటుంబాలకు ఒక ఆర్థిక స్తోమత లభిస్తుంది, వాళ్ళకు కూడా ఉన్నతమైన స్థితికి చేరటానికి అవకాశం ఉంటుంది. అంచేత విద్యా విషయకంగా ప్రోత్సహించాలని చెప్పిన ఆలోచనతో విష్ణువర్ధన్ రావు గారు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అనేక సమయాల్లో ప్రత్యేకించి కరోనా సమయంలో కూడా వారు సేవలు అందించడం జరిగింది. అలాగే ఇరిగేషన్ ఉద్యోగిగా ఒక పరిపూర్ణమైన శాస్త్ర విజ్ఞానంతో పనిచేసిన వ్యక్తి విష్ణువర్ధన్ రావు గారు. ఎందుకంటే వాళ్ళ ఇరిగేషన్ రంగం కూడా కొంచెం అతలాకుతలమైన పరిస్థితి మనకు తెలుసు. అలాంటి సమయంలో ఏదైనా ఒక నిర్మాణం జరిగితే వారి హయాంలో ఏ నిర్మాణం జరిగినా ఆ నిర్మాణం పటిష్టంగా 10 కాలాల పాటు రైతుకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి నిర్మాణం చేయించిన వ్యక్తి విష్ణువర్ధన్ రావు గారు. అంతేకాని గతంలో కృష్ణా డెల్టా ఉద్యమం జరిగినప్పుడు ఆ కృష్ణా డెల్టా సంబంధించిన సమాచారం ఇవ్వటం కానివ్వండి, అలాగే పులిచింతల పోలవరం ప్రాజెక్టుల ఆవశ్యకత గురించి కానివ్వండి, దానికి కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అంతా కూడా మాకు అందించిన వారు విష్ణువర్ధన్ రావు గారు. ఆ తర్వాత ఆయన పామాయిల్ రైతు కూడా. పామాయిల్కు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు రైతులందరినీ కూడా సమీకరించి వాళ్ళకి న్యాయం జరిగేలాగా ప్రభుత్వాన్ని ఒప్పించే దాంట్లో కూడా ప్రధానమైన పాత్ర నిర్వర్తించారు. నిజంగా ఇది విశ్రాంతి ఉద్యోగులు చేయవలసిన విశ్రాంతి ఉద్యోగులందరికీ కూడా స్ఫూర్తి ప్రదాత విష్ణువర్ధన్ రావు గారు అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే కేవలం వాళ్ళు పదవి విరమణ చేసిన తర్వాత ఇంటికే పరిమితం అవ్వకుండా తమ చేతనైన సహాయం సమాజానికి చేయాలని చెప్పి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని చెప్పిన ఒక ఆలోచనతో ఆయన జీవితాన్ని గడపటం చాలా ఆనందదాయకమైన విషయం. వారు ఈ రోజున ఏలూరులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు మరింత ఆనందదాయకంగా ఉంది.
మరి ఈ రోజున retired executive engineer Vishnuvardhan Rao గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన పుట్టిన ఊర్లో ఆయన ఇంటిని కూడా ఒక పోస్ట్ ఆఫీస్కి మరి దానం చేసి ఈ రోజున పేద విద్యార్థులకి మరి 22 సైకిళ్ళు ఒక 10 కుట్టు మిషన్లో ఇవ్వటం అనేది చాలా స్ఫూర్తిదాయకం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా సేవాగుణం ఉండాలి.
సేవా గుణం అనేది మనిషి జీవితంలో ఒక పార్ట్ అవ్వాలనేది ఒక సందేశాన్ని ఆయన ద్వారా అందరికీ కూడా ఇప్పించడం జరిగింది. మరి అందరూ కూడా సంపాదిస్తారు, అందులో సేవ చేయడానికి ఖర్చు పెట్టినోడే మహనీయుడు, చరిత్రలో మిగిలిపోతారు వాళ్ళందరూ కూడా. ఇవాళ 100 ఏళ్ల చరిత్రలో కూడా మహనీయులు పేర్లు చెప్పుకుంటున్నామంటే వాళ్ళు చేసే సేవా గుణమే. అటువంటి సేవా గుణం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా అలవర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని ఏర్పాటు చేసినా అందులో ఒక ముఖ్య అతిథిగా నేను వెళ్ళి సమాజ స్ఫూర్తి కోసం వాళ్ళల్లో కూడా సేవాగుణం ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఎంతవరకు చేయగలిగితే అంత చెయ్యాలి, వాళ్ళలో స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో పనిచేయాలి, మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలి. అటువంటి విధానాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, అలవర్చుకోవాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించారు. మరి ఈ కార్యక్రమం నిర్వహించిన సీనియర్ సిటిజన్స్ కానీ, అలాగే భగవాన్ రాజు గారికి కానీ, మానవతా సంస్థలకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.